మీరు గజనీలాగా మర్చిపోయినా కూడా బోనస్ ఇవ్వకుండా మాత్రం బాక్సులు బద్దలైతాయి, ప్రజలు ఊరుకోరు. అందుకొరకు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి మంచి సలహా, ఒక మిత్రుడిగా, మీకు యాభై ఐదు సంవత్సరాలే వయసు, భవిష్యత్తు బాగుంది, నమ్మక ద్రోహం ప్రజలకు చేయకండి, రాజకీయ భవిష్యత్తు అంధకారం చేసుకోకండి, మీరు ఇచ్చిన హామీలు అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మేము చేసే డిమాండ్ ఒకటే, ఫీ రీఎంబర్స్మెంట్ వెంటనే అమలు చేయాలి, కనీసం మీరు ఇచ్చిన టోకెన్లైనా రిలీజ్ చేయాలి, ఆరోగ్యశ్రీ బకాయిలు వెంటనే చెల్లించాలి. ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించడంతో పాటు మీ యొక్క పది లక్షల ఆరోగ్యశ్రీ కార్డు ఏదైతే ఉందో అది వెంటనే అమలు చేయాలి. నెంబర్ టూ. మూడోది, ఈ సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే ఎల్ఓసి ఉన్నాయో చాలా ఇందులో పైరవులు అప్పుడే స్టార్ట్ అయింది. సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టుకుంటే ఇంత అమౌంట్, ఎల్ఓసి అప్లై చేస్తే ఇంత అమౌంట్ అని ఇప్పటికే పైరవులు స్టార్ట్ అయినాయి. ఏది నేను విశ్వకర్మకు ఇన్ఛార్జ్ రాష్ట్రంలో ఇప్పటికే మూడు లక్షల మందికి విశ్వకర్మ అలాట్మెంట్ చేశాం, ఒక్క రూపాయి కూడా అవినీతి లేదు, ఎవ్రీథింగ్ ఆన్లైన్. అందులో బూర నర్సయ్య గౌడ్ కానీ BJP నాయకుల ప్రమేయం ఏ మాత్రం ఉండదు. మీరు అట్లనే సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసి కానీ ఆన్లైన్ లో అప్లై చేసుకునే విధానం క్రియేట్ చేయండి. ఉద్యోగుల పరిస్థితి ఇంకా దారుణంగా ఉంది. పరిస్థితి పెనం నుంచి పొయ్యిలబడ్డట్టు అనుకో. గతంలో అసెంబ్లీ ఎన్నికలప్పుడు మా అందరికీ తెలుసు, కేసీఆర్ గారి మీద కోపంతో కాంగ్రెస్ కు ఓటేసి ఉద్యోగస్తులు అయితే మూకుమ్మడిగా వేశారు. ఇదే మరి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, నేను అడగట్లే, హామీ పత్రంలో ఉంది, మేము రాగానే విత్ ఇన్ హండ్రెడ్ డేస్ లో మొత్తం డిఎల్ క్లియర్ చేస్తామని హామీలో ఉంది కాబట్టి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇంతవరకు కనీసం ఉద్యోగుల సంఘాలను ఒక్కసారి కలిసిర్రా, వాళ్ళకంటే అపాయింట్మెంట్ ఇచ్చిర్రా, వాళ్ళ సమస్యలు వినే ప్రయత్నం చేశారా? చేయలే. అందుకొరకు మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ రోజు కేంద్ర ప్రభుత్వం చూసి నేర్చుకోండి. కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు ఏ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ డిఏ ఆపిందా? ఆపలేదు. ఎప్పుడు ఆపలేదు. కంచెన్గా వాళ్ళ ఉన్న డిఏ గాని పిఆర్సీ గాని విధిగా పడతాయి. ఇది డైలీ వేజ్ గవర్నమెంట్, ఏ రోజుకు ఆ రోజే, ఏ రోజుకు ఒక కనీసం వన్ మంత్ ప్రణాళిక కూడా లేదు. డే టు డే ఎగ్జిస్టెన్స్. ఈ రోజు వచ్చిందా ఇంత ఖజానా, నెలకు వచ్చింది ఖజానా ఇంత, ఈ రోజుకు అది ఖర్చు పెడతాం. అంత మించి ఎలాంటి విజన్ లేనటువంటి ప్రభుత్వం.